నమస్కారం స్వాగతం తిరుపతి నగరంలోని ఆర్సి రోడ్ లో నిర్మిస్తున్న తుడా టవర్స్ మార్చి నాటికి నిర్మాణం పూర్తి చేసి అందుబాటులోకి తెస్తామని ఎమ్మెల్యే ఆరని శ్రీనివాస్ అన్నారు సోమవారం ఉదయం తుడా టవర్స్ నిర్మాణ పనులను అధికారులతో కలిసి ఎమ్మెల్యే పరిశీలించారు ఇందుకు సంబంధించిన వివరాలను తుడా ఉపాధ్యక్షులు నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య వివరించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాయల చెరువు రోడ్డులోని అన్నమయ్య కూడలి సమీపంలోని మూడు పాయింట్ అరవై ఎకరాల్లో తుడా టవర్స్ ను మూడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలతో నిర్మిస్తున్నామని అన్నారు రెండు వేల ఇరవై ఆరు తుడా టవర్స్ నిర్మాణం పూర్తి చేస్తామని అన్నారు రెండు వందల నలభై ఐదు రెసిడెన్షియల్ ఫ్లాట్స్ తో పాటు కమర్షియల్ ఫ్లాట్స్ ను అధునాతన సాంకేతికతతో నిర్మిస్తున్నామని అన్నారు నాణ్యమైన మెటీరియల్ ను వినియోగిస్తున్నామని అన్నారు తుడా టవర్స్ ఫ్లాట్స్ వేల ఈ నెల ఎనిమిదవ తేదీ ప్రారంభమై పన్నెండవ తేదీతో ముగుస్తుందని అన్నారు ఆధ్యాత్మిక నగరం తిరుపతిలో మరిన్ని టవర్స్ నిర్మించేందుకు ప్రయత్నిస్తామని అన్నారు ఉపాధ్యక్షులు మాట్లాడుతూ తుడా టవర్స్ ప్లాట్స్ కోసం చేస్తున్న వేళానికి మంచి స్పందన వస్తోందని అన్నారు ప్రజలు వీక్షించేందుకు వీలుగా మోడల్ ప్లాట్ కూడా ఏర్పాటు చేస్తామని అన్నారు నగరంలో ఈట్ స్ట్రీట్ ఏర్పాటు చేసేందుకు అనువైన స్థలాలను పరిశీలిస్తున్నామని త్వరలోనే ఈట్ స్ట్రీట్ ఏర్పాటు చేస్తామని అన్నారు ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ ఆర్ సి ముని కృష్ణ కార్పొరేటర్లు ఎస్కే బాబు నారాయణ సూపరిండెంట్ ఇంజనీర్లు శ్యాం సుందర్ కృష్ణారెడ్డి ఈఈ రవీంద్ర డిఇ రాజు తదితరులు పాల్గొన్నారు లో తిరుపతి నడిబొడ్డున తుడా టవర్స్ అని పేరు పెట్టి కమర్షియల్ కాంప్లెక్స్ రెసిడెన్షియల్ ఫ్లాట్స్ ప్రైవేట్ ఆఫీసులకు అందరికీ తిరుపతి పట్టణ ప్రజలకు ఉపయోగపడే విధంగా ఒక అత్యాధునిక నూతనమైన ఆర్కిటెక్ట్ డిజైన్తో తయారు చేసి దాదాపు మూడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలతో ఈ ఒక్క తుడ కాంప్లెక్స్ని నిర్మాణం చేపట్టడం జరిగింది ఇది దాదాపు ఇప్పటికొక ఫిఫ్టీ పర్సెంట్ పూర్తి కావడం తెలిసిన విషయమే ఇంకా బ్యాలెన్స్ వర్క్ కూడా నెక్స్ట్ మార్చి లోపల పూర్తి అవుతుందనేసి కాంట్రాక్టర్ కూడా చెప్పడం ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది కమిషనర్ గారు మేము వాళ్ళు కూడా కాంట్రాక్టర్ కూడా మార్చి లోపల కంప్లీట్ చేస్తాము ఇరవై ఆరు మార్చి లోపల కంప్లీట్ చేస్తామనే చెప్పడం జరిగింది ఇప్పుడు వీటికి అన్నిటికీ కూడా కంప్లీట్ అయిన ఫ్లాట్లకు ఆఫీస్ ప్లేస్ ప్లేస్లకు ఎనిమిది ఈ నెల మార్చి ఎనిమిదవ తారీఖు నుంచి పన్నెండవ తారీఖు వరకు యాక్షన్ కూడా మొదలైంది యాక్షన్ కూడా పెట్టి మంచి పోటీలు కూడా పోటీగా బాగొస్తున్నారు ఎందుకంటే ఇది తిరుపతి నగరములో ప్రధాన ముఖ్య నగరం సెంటర్ ప్లేస్ అన్నిటికీ ఇటు నాలుగు పక్కల విస్తరించి ఉంది ఇది మధ్యలో ఈ యొక్క టవర్ దాదాపు మూడున్నర ఎకర స్థలములో ఇది ఏర్పాటు చేయడం కూడా చాలా సంతోషంగా ఉందనేసి కూడా తెలియజేస్తున్నాం ఈరోజు ఈ యొక్క తుడా పరిధిలో మున్సిపల్ కమిషనర్ గారు అదేవిధంగా ఇంజనీర్లు కాంట్రాక్టర్లు మన కార్పొరేటర్లు మేయరు డిప్యూటీ మేయర్ ఆర్సీ మురళకృష్ణ గారు కార్పొరేటర్ మన ఎస్కే బాబు గారు ఇంకా జనసేన పార్టీ అధ్యక్షుడు రాజారెడ్డి గారు ఇంకా ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ మహిళా అందరూ కూడా కలిసి ఈ యొక్క ప్రాజెక్టును అధికారులతో సందర్శించడం జరిగింది దీన్ని వెంటనే పూర్తి చేయాలనేసి మేము కూడా దీనిపైన శ్రద్ధ తీసుకోవడం జరుగుతుంది ఈ ప్రాజెక్టులో స్పేస్ ఆఫీస్ కంపెనీలకు ఐటీ కంపెనీలకు ప్రైవేట్ కంపెనీలకు అందరికీ ఉపయోగపడే విధంగా సొంతంగా కట్టుకోవాలనుకుంటే ఎక్కువ కాస్ట్ అవుతుంది కాబట్టి ఇది గవర్నమెంట్ ప్లేస్లో అవుతుంది కాబట్టి మంత్లీ యాక్షన్లు చేసుకోవడానికి బ్యాంకు రుణాలు పొంది తీసుకునే చాలా అనుకూలమైన పద్ధతిలో ఈ యొక్క తుడా టవర్స్ నిర్మించడం చాలా సంతోషమనేసి కూడా తెలియజేస్తున్నాం తిరుపతి అత్యాధునిక ఆధ్యాత్మిక నగరములు ఇటువంటిది డెవలప్ చేయడం ఒక సూచకం అనేసి కూడా తెలియజేసుకుంటూ ఇది తిరుపతి నగర వాసులకు ముఖ్యంగా వ్యాపారస్తులకు గవర్నమెంట్ కంపెనీలకు ఐటీ కంపెనీలకు ఇటు నివాసం ఉండే ఇండ్లు కట్టుకోలేని వాళ్ళకందరికి కూడా దాదాపు రెండు వందల నలభై